హలో
అన్నా గుడ్ మార్నింగ్ అన్నా, వెంకటేష్ అన్న.
అన్నా అన్న గుడ్ మార్నింగ్.
అన్న అదే నేను ఇప్పుడే విన్నా, మీరు మాట్లాడింది విన్నా.
హలో
ఏదో చెప్పాలనుకుంటున్నారు, ఇప్పుడు చెప్పండి అన్న, ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు అసలు? ఏం చెప్పాలనుకుంటున్నారన్నా మీరు?
నేను ఇందాక ఫోన్ చేసిందా?
అవునన్నా.
ఇప్పుడు భారత్ ఇప్పుడు భగవంతుడు వచ్చిండు అనే సంగతి ఇప్పుడు దాకా తెలియదుగా మీకు.
ఎవరికి? మీకు తెలియదా?
హలో హలో
ఎవరికన్నా మీకు తెలియదా?
అట్లే కాదు, ఇప్పుడు నాకు నాకు గుర్తు రావట్లే మీరు ఎక్కడి నుంచి?
నేను అభిమన్యు గౌడ్ని మాట్లాడుతున్నానే. అభిమన్యు గౌడ్ని మాట్లాడుతున్నా.
హలో అభిమన్య
గౌడు,
అభిమన్య గౌడ ఎక్కడ?
హైదరాబాద్ కూకట్పల్లి.
కూకట్పల్లి. నేను ఎప్పుడు మాట్లాడినా మీతోని?
ఇప్పుడే మీరు ఒక ఫోన్ మాట్లాడారు, అది విన్నానులేండి, పర్లేదు. ఒకసారి చెప్పండి, మీరు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఓహో ఓహో ఇందాక మన శ్రీను శ్రీనివాస్ గౌడ్తో మాట్లాడినప్పుడు విన్నారా?
ఆ ఎవరితోనో మాట్లాడినప్పుడు విన్నా కానీ మీరు చెప్పండి.
ఎట్లా ఎట్లా విన్నారు?
ఎక్కడో అరే ఏముందన్నా, భగవంతుని తెలుసుకుంటున్నావు, అరే నేను తెలుసుకోవద్దా?
అట్లా కాదు అట్లా కాదు నేను అనేది ఎప్పుడు ఆయన పక్కన ఉండి విన్నారా ఎట్లా?
ఎక్కడో కట్టిందమ్మి అంటే మళ్ళా
నాకు అర్థం కాల.
ఆ దేవుని గురించి నాకు చెప్పు అసలు, ఏదో దేవుని కాన్సెప్ట్ ఏదో చెప్తున్నా, చెప్పు నాకు.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఏం పని చేస్తారు?
నాకు మన దుకాణంలో రెండు ఉన్నాయి.
ఏమేమి ఉన్నాయి
మనం ఏం చేస్తామే?
అన్న?
మీరు గౌన్లోలే కదా.
కళ్ళు దుకాణాలు ఉన్నాయా? Very good very good. ఎక్కడెక్కడ?
ఎక్కడెక్కడనో ఉన్నాయి కానీ నేను చెప్తా, కానీ ముందైతే మీరు చెప్పండి, ఆ దేవుని సంగతి చెప్పండి.
భారతదేశంలో భగవంతుడు పంతొమ్మిది వందల ముప్పై ఆరు ముప్పై ఏడులో కిందికి వచ్చిండు.
ఓకే.
వచ్చిన ఆయన మనలాంటి జన్మ శరీరం తీసుకోడు.
ఓ ఓకే.
అరవై సంవత్సరాల ముసలాయన ముఖంలో వచ్చి, అయ్యా నేను జ్యోతి స్వరూపాన్ని, ఎప్పుడు జ్యోతి స్వరూపంగానే ఉంటా, మీలాంటి మీరు కూడా జ్యోతి స్వరూపాలే కానీ మీరు ఆత్మలు, మీరేమో జన్మ శరీరాలు తీసుకుంటారు, జగన్నాటకం ఆడతారు, ఇంటికాంచి వెళ్ళిపోయిండ్రు జగన్నాటకం రంగస్థలం భూమి మీదకి, నేను ఇప్పటిదాకా ఇంటికాడనే ఉన్నా, ఇప్పుడే కిందికి వచ్చినా, మీరందరూ పిలిస్తేనే నేను వచ్చినా, భక్తి చేసి పిలిస్తేనే భగవంతుడిని నేను వచ్చిన.
అది ఏ సంవత్సరం అన్నది?
పంతొమ్మిది వందల ముప్పై ఆరు ముప్పై ఏడు
పంతొమ్మిది వందల ముప్పై ఆరా ముప్పై ఏడా?
ఆ మధ్యలో. ఏడుకి ఇప్పుడు ఏడు
ముప్పై ఆరు నుంచి ముప్పై ఏడు వరకు పైనుంచి కిందికి రావడానికి టైం పట్టిందా?
కాదు కాదు ముప్పై, ఇప్పుడు ముప్పై ముప్పై ఏడుకు ముందు ముప్పై ఆరు లాస్ట్ వరకు అనుకో రాత్రి.
ఒక డేట్ చెప్పు రాదే, పలానా క్షణంలో పలానా నక్షత్రంలో వచ్చిండని చెప్పు రాదు, సరిపోతుంది కదా.
పంతొమ్మిది ముప్పై పంతొమ్మిది వందల ముప్పై ఆరులో వచ్చిందన్నా. ఆ నక్షత్ర నక్షత్రాలు గంటలు నిమిషాలు కాదు అక్కడ. ఒక అరవై అరవై ఏళ్ళ పెద్ద మనిషి ముఖంలో ప్రవేశించి
సరేనయ్యా, నేను ఏమంటున్నానంటే వెంకటేష్ గౌడ్ అన్న, నేను అడిగే ప్రశ్నకి సూటిగా సమాధానం చెప్పు. ముప్పై ఆరు నుంచి ముప్పై ఏడు దాకా ట్రావెల్ చేసిండా, లేకపోతే ముప్పై ఆరు ఎండింగ్ లో స్టార్ట్ చేసిండా, ముప్పై ఏడు స్టార్టింగ్ లో వచ్చిండా?
ఓకే ముప్పై ఆరులో ముప్పై ఆరులో ముప్పై ఆరులో వచ్చి ముప్పై
ఒక క్లారిటీ ఇవ్వు.
ముప్పై ఆరులో వచ్చిండు ముప్పై ఆరులో వచ్చిండు. అరవై ఏళ్ళ ముసలాయన ముఖంలో, ఆయన ఒక పెద్ద భక్తుడు అనమాట.
వచ్చిండు, ఆయన పేరేం పేరు?
ఎవరి పేరు? భక్తుని పేరా?
భక్తుడు కాదే, వచ్చిన దేవుని పేరు
ఆ వచ్చిన దేవుని పేరు ఆయన చెప్తుండు, ఆయన పేరు ఒక్కటే, శివ.
శివ. ఏ శివ?
ఆ శివ అనే పేరుకు ఉన్నది ఒక్కటే శివ. మనం భక్తి పెట్టినాం ద్వాదశ జ్యోతిర్లింగాల.
శివ అంటే ఏంది అసలు నాకు అర్థం కాలేదు. శివ అంటే ఏం ఏమంటారు శివని?
శివ అనే మీనింగ్ ఏంటంటే శుభం ఇచ్చేవాడు.
ఓ, శుభాలు కలిగించేవాడు. ఓకే.
శివ అనగా శుభాన్ని ఇచ్చేవాడు,
ఓకే.
అంతేగాని చెడు ఇచ్చేవాడు కాదు.
చలించడమా?
చెడు చెడు ఇవ్వడం చెడు ఇచ్చేవాడు కాదు.
అదే అల్లా టైప్. ఓకే.
మనం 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 ఏమన్నామంటే శిక్షిస్తాడు అంటారుగా, దుష్టుల్ని శిక్షిస్తాడు అంటారుగా.
ఆహా, దుష్టుల్ని శిక్షించడా?
అది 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 రైట్ కాదు, అది రైట్ కాదు. దేవుడు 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 దుష్టుల్ని శిక్షించాడు.
ఆహా,
ఎందుకంటే ఇప్పుడు నీకు నలుగురు పిల్లలు ఉంటారు,
సరే సరే. ఇప్పుడు నాకు ఇది చెప్పు, ఆ ఆ ముసలి అరవై ఏళ్ళ ముసలైన శరీరంలో జరిగిండని చెప్తున్నావు కదా,
ముఖంలో ఆ ముఖంలోకి వచ్చి ఇక మాట్లాడడం మొదలు పెట్టిండు.
ముఖంలోకి వచ్చిండా పెయ్యంత వచ్చిండా?
లేదా ముఖంలోకే పెయ్యం ఎందుకు వస్తుంది? ఇప్పుడు మన ముఖంలోనే ఉంటదన్న ఆత్మ.
ముఖంలో ఉంటదా ఆత్మ?
మన మన ముఖము తల ఉంది కదా, తల మధ్యలో ఉంటది అనమాట. ఈ బంతి, తల అనే బంతిలో మధ్యలో ఉంటది,
తల అనే బంతిలో మన
మధ్య మధ్యలో ఉంటది ఆత్మ. ఆ మధ్యలో ఏం సూర్యాపేట
అన్న మీది ఏ ఊరన్నా? సూర్యాపేట. ఏది మీ ఇంటి పేరు ఏం పేరు ఒకసారి చెప్పు నాకు.
అయితే అది గుణగంటి గుణగంటి
గుణగంట. సరే సరే, నేను మళ్ళీ చేస్తా.
మన మన ఇంటి పేరు
సరే సరే ఆగు, నేను మాట్లాడతా.
ఈ ఉన్నారు ఉన్నారు కదా మనోళ్ళు, మన చుట్టాలు ఉన్నారు బుచ్చిగడ్డ.
ఉన్నవే, ఎందుకుండరే, ఎందుకుండరు, డౌన్లోడ్ అన్నాక ఉండరా?
అదే హైదరాబాద్, అదే హైదరాబాద్ ఉన్నారుగా.
సరే కరెక్టే గాని నీకు ఎప్పుడు పట్టిందన్న ఇది?
ఇరవై సంవత్సరాల కింద
ఇరవై ఏళ్ళ కింద అంటే ఇరవై ఏళ్ళ నుంచి కలుస్తూనే ఉన్నావు అయితే.
ఆ నడుస్తూనే ఉన్నాం. మన సూర్యాపేట చుట్టుపక్కల పదిహేను మండలాల్లో బుక్స్ పంచినాం, భగవంతుని పుస్తకాలు పంచినాం. త్వరలో మనం భగవంతుని బడి కట్టిస్తాం.
బడి.
ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఎదురుస్తున్నాం భగవంతుని ప్రోగ్రామ్.
ఇప్పుడు ఎంతమంది అన్న చెల్లి?
వీళ్ళు
ఇప్పుడు మీరు మీ భార్యని అన్న చెల్లెమ్మ అంటారా, అక్కయ్య అంటారా?
అక్కయ్య అనేది లేదు, చెల్లెమ్మ అనేది లేదు. అది మనం పిలుచుకుంటానికి అట్లా ఆత్మపరంగా నువ్వు ఆత్మ, నేను ఆత్మ, పరమాత్మని సంతానం.
ఓకే.
ఆత్మపరంగా అక్క చెల్లి అక్క చెల్లి శరీరం ఉంది కాబట్టి అంత బ్రదర్సే. ఆత్మల పరంగా అంత బ్రదర్సే. ఆత్మకి ఆడమగ భేదం ఉండదు.
ఏం చదువుకున్నావే నువ్వు?
బీకామ్
ఏందది?
BCom BCom
BCom. ఏ సంవత్సరంలా?
ఎనభై నాలుగు ఎనభై ఏడు
అచ్చా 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 అచ్చా. ఎక్కడ?
హైదరాబాద్, మన సూర్యాపేట ఎస్సీ కాలేజీ,
ఎస్సీ కాలేజా? బాగానే చదువుకున్నావే, మంచిగా చదువుకున్నావు, కానీ పాపం ఏదో అయ్యింది నీకు.
సూర్యాపేటలో ఎస్సీ కాలేజీ.
సరే వెంకటేష్ అన్న, ఒకసారి ఓ పని చేద్దాం ఓ పని చేద్దాం నేను చిన్న పని చెప్తా, చేస్తావా?
ఇప్పుడు నాకు నేను చెప్పండి, నా పర్వాలేదు.
హైవే పొంటి మనం ఎక్కుతుంటే ఒక చిన్న ఫంక్షన్ హాల్ ఉంటుంది చూడాడ,
హైదరాబాద్ హైదరాబాద్ రోడ్ నుంచి ఊళ్ళోకి పోతుంటా, టౌన్ సూర్యాపేట టౌన్లోకి పోతుంటున్నా.
ఊర్లోకి వెళ్ళి పోతుంటే గంతే. అది బుక్ చేయరు అదే ఒకసారి, అది బుక్ చేయరు అదే ఒకసారి, నేను వస్తా.
ఊళ్ళోకి పోతుంటే ఫంక్షన్ హాల్ కావాలనా?
ఫంక్షన్ హాలే కావాలనే. ఇప్పుడు ఇంటి కాడికి ఎందుకే, మంచిగా ఫంక్షన్ హాల్లో కూర్చోబెట్టి.
ఎందుకు మన మన ఇంటికి రావద్దా?
ఇప్పుడు ఎంతో ఇరవై ఏళ్ళ నుంచి నువ్వు బాగా కష్టపడుతున్నావు, ఎంతో మంది ఉంటారాడ.
ఎవరు ఉండక్కర్లా. సూర్యాపేటలో ఉన్న చర్చోనికి, మసీదోనికి, గుడేనికి పోయి చెప్పొచ్చిన నేను.
మంచి పని చేసినావు. ఓ పని చేయి, ఇప్పుడు మన శిష్యులు వాళ్ళు ఏమంటారు మిమ్మల్ని, ఏమంటారు వాళ్ళని?
బ్రహ్మకుమారి అని పేరు పెట్టిరు, అదే తప్పు. శివభగవాన్ స్వర్గ పాఠశాలని పెట్టాలి.
అరే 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 ఇదో పెద్ద. ఓకే సరే. ఇప్పుడు మీ మీ సిద్ధాంతాన్ని నమ్మిన వాళ్ళందరూ చాలా మంది ఉంటారు కదన్నా.
దేవుని ప్రోగ్రామ్ కి పరదా పెట్టి వీళ్ళకి వేరే పెట్టుకోరు మనుషులు. వాళ్ళతో మనకి ఎందుకు, వాళ్ళకి ఇస్తారా చదువు?
ఇప్పుడు మీ సిద్ధాంతాన్ని నమ్మిన వాళ్ళు చాలా మంది ఉంటారు.
లక్షల మంది ఉంటారు.
మీ ఊర్లే మన సూర్యాపేటలో
ఆ సూర్యాపేటలో ఉంది వందల మంది ఉంటారు.
వాళ్ళనే విలువ, అందరం కలిసి కూర్చొని ఒకసారి మాట్లాడుకుంటే అయిపోతుంది కదనే.
ఎందుకు వాళ్ళెందుకు? ఏముంది వాళ్ళ వాళ్ళని విలువ?
ఆ అందరం కూడా మాట్లాడుకుందాం.
అందరి ముంగట మాట్లాడుకోనక్కర్లా. నీకు ఏం కావాలి, నీకే నీకేం డౌట్ ఉందో చెప్పు, అది నేను క్లారిఫై చేస్తా.
నాకు డౌట్లు చాలా ఉన్నాయన్న, ఈ ఫోన్లలో మాట్లాడితే కాదు, ఒకసారి నేను డైరెక్ట్ గా కలిస్తే బాగుంటది మీకు.
అయితే పేపర్ మీద రాయి. ఓకే, అందుకే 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 అందుకనే పేపర్ మీద రాయండి మొత్తం.
ఆహా, పేపర్ మీద రాసి ఏం చేయాలి, మీకు మెయిల్ చేయాలనా?
అవసరంలా, మీరు పేపర్ మీద రాసుకొని రండి, లేదా నన్ను రమ్మంటే నేను వస్తా.
నేను అదే చెప్తున్నా కదా, నేను ఒక దాని మీద రాసుకొని వస్తా.
అది మీకు చూపిస్తా, మాట్లాడతా, మీరు నేను కూర్చొని ఫ్రెండ్లీగా మాట్లాడదాం.
నేను నేను అన్న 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 ఒక ఒక విషయం ఒక విషయం అన్న, నాకు తెలియని విషయాన్ని కనుక మీరు రాసుకొని రాగలిగితే నాకే నాకు నేను చాలా అదృష్టంగా ఫీల్ అవుతా.
సరే సరే,
నాకు ఎందుకంటే నేను దాన్ని దాన్ని నేను తెలుసుకోగల తెలుసుకుంటా. నాకు తెలియని విషయాన్ని మీ నేను
నువ్వు మంచోని లెక్క కొడుతున్నావు వెంకటేష్ అన్న, కానీ నీకు ఎక్కడో మిస్గైడెన్స్ అయింది.
అన్న ఒక నిమిషం
సరే నేను ఒకటి చెప్తాను, ఇలా సాయంత్రం నీకు ఫోన్ వస్తుంది, మన సూర్యాపేటకెళ్ళే వస్తుంది. నువ్వు ఒకసారి మాట్లాడు, ఇంటికి పో, కూసో జరిసేపు, మొత్తం మాట్లాడిన తర్వాత ఇంకొకసారి ఇంకొకరికి ఇట్లాంటి మాటలు మాట్లాడాలా లేదా అని నీకు తెలుస్తుంది.
అనుబంధం అనిపించే అసలు అర్థం చేసుకో. నేను ఏంటి నా అనుభవం చెప్తున్నా మొదలు, నా అనుభవం అన్నా నువ్వు నా అనుభవం చెప్తున్నా మొదలు.
సరేనే సరే, ఇప్పుడు నువ్వు గౌన్లోనివే నేను గౌన్లోనే, అనుభవాలు కాదే.
భగవంతుని భగవంతుని భక్తి చేసేటప్పుడే గౌడ్సే కానీ
ఇప్పుడు నువ్వు గౌన్లోనివే కదా, నేను గౌన్లోనే కదా,
అయితే
మన ఇద్దరం మాట్లాడుకుందాం ఏ ప్రేమతోని.
ఖచ్చితంగా నువ్వు నా ఇంటికి రా, నో ప్రాబ్లం,
అందుకే సాయంత్రం ఫోన్ వస్తుంది నీకు, సాయంత్రం ఫోన్ వస్తుంది, మీ ఇంటికి రమ్మంటావా లేదా నువ్వు ఆ ఇంటికి వస్తావా, ఒకసారి రా మాట్లాడదాం దా.
సంతోషంగా.